హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Adwith all in one. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే అస్సలు బాగోలేము. నీళ్ళన్నీ చూడండి ఎలా ఉన్నాయో మా ఊర్లో. నైట్ పడ్డ వర్షానికి చాలా దారుణంగా ఇది నీళ్ళైతే ఇంటి ముందుకు వచ్చేసాయి.
మరి నా బైక్ లోపల ఇంట్లో నీళ్ళు ఉన్నాయి, లోపల నీళ్ళు.
ఇంకా దారుణం ఏంటంటే పాపం మా ఇంటి వెనక సైడ్ ఉన్న వాళ్ళ ఇండ్ల లోపలికి కూడా వెళ్ళిపోయాయంట నీళ్ళు. సో వాళ్ళు ఇల్లులు ఖాళీ చేసి వాళ్ళకి తెలిసిన వాళ్ళ ఇళ్ళల్లో ఉన్నారు వెళ్ళి పాపం.
వాన ఆడ కాదు, వాన పడి ఇంటి ఇంటి పై లోపలికి వచ్చాయి, ఇంటి పైకి వచ్చాయి.
సో చాలా దారుణమైన విషయం అసలు. సో నిజంగా నాకు చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. అసలు అంటే బయటికి వెళ్ళడానికి కూడా అవ్వట్లేదు ఇక్కడ.
అది లేక ఎత్తపోతా లోపలికి కారు బండి.
చాలా దారుణంగా ఉంది పరిస్థితి అయితే. ఆ నీళ్ళలో మోకాళ్ళకి పైనే నీళ్ళు అనేది వస్తున్నాయి. సో చాలా దరిద్రంగా ఉంది. పైగా పాములు, తేళ్ళు, అలాగే చిన్న చిన్న వానపాములు ఇలాంటివన్నీ వస్తున్నాయి. సో రీసెంట్గా నేను ఒక తేలును కూడా చంపాను. అది బొంతలో ఉతుకుతూ ఉండగా బొంతలో ఉన్నింది. అది నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. సో ఎంత దారుణంగా నీళ్ళు అయితే వచ్చాయో చూడండి. అందరూ ఆ చిన్న చిన్న చెరువులన్నీ సదరం చేసేసి పొలాలు అనేటివి పండిస్తూ ఉన్నారు. సో దానివల్ల నీళ్ళు ఎటు వెళ్ళలేని పరిస్థితి అనమాట. ఇళ్ళలోకే వచ్చేసాయి. చూడండి ఎంత దారుణంగా ఉందో పరిస్థితి. ప్రజెంట్ అయితే ఇది ఈ వీడియో అయితే గురువారం రోజు మార్నింగ్ ఫ్రెండ్స్ ఇదంతా కూడా. ఇప్పుడైతే నీళ్ళు ఇంటి ముందు లేవు, వెళ్ళిపోయాయి. చూడండి మా ఆయన పాలు తీసుకురావడానికి వెళ్తున్నాడు. ఆ రోజు పాలు ఆయన కూడా రాలేదు, ఎందుకంటే దారులన్నీ కూడా వాటర్ అంతా వెళ్తుందని చెప్పి ఆయన రావడం కూడా లే ఆపేశాడంట ఆ రోజు. సో ఈవినింగ్ టైంలో వచ్చాడు, మళ్ళీ మాకు కనిపించకుండా వెళ్ళిపోయాడు. సో ఆ రోజు పాలు బందు, టీ బందు, అన్నీ బందు. బట్ నేను ఇక్కడైతే బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మాకు కుళాయి దగ్గర వరకు మాత్రమే నీళ్ళు వచ్చాయి, ఇక్కడ మిషన్ ఉన్న దగ్గర అయితే రాలేదు. సో నా జాకెట్ అయినా స్టిచ్ చేసుకుందాం ఈరోజు, నాకు ఎలాగో పని లేదులే అన్నట్టు ఇక్కడైతే నేను బ్లౌజ్ అనేది స్టిచ్ చేస్తున్నాను. నేనైతే మంచి ఫినిషింగ్తో ఉన్న కట్ వర్క్ బ్లౌజ్ అయితే ఇలాగే స్టిచ్ చేస్తాను. జస్ట్ లోపల లైనింగ్ అనేది ఫోల్డ్ ఇచ్చేసి అటాచ్ చేస్తాను ఫ్రెండ్స్, అంతే. ఇంకా అంతకు మించి ఎక్స్ట్రా ఏం చెయ్యను. మామూలుగా అయితే మనం లైనింగ్ తిప్పేస్తాం కదా, సో అలా ఏం చేయొద్దు. దీనికైతే ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. సో అందరూ ఎలా కుడతారో నాకైతే తెలియదు, నేనైతే ఇలాగే కుట్టుకుంటాను. ఇది నాదే బ్లౌజు. సో ఇదివరకు నేను ఇదివరకటి వీడియోలో చూపించాను దీనికి సంబంధించిన శారీ కూడా. సో క్లాత్ అయితే ఎంత జారుతుందంటే అసలు ఒక్క పట్టాన ఉండట్లేదు ఫ్రెండ్స్. ఇది నెక్ అయితే రౌండ్ నెక్ పెట్టాను, అది ఏ నెక్ వచ్చిందో కూడా అర్థం కాలేదు, అంత దరిద్రంగా వచ్చేసింది. ఓకే నాదే కదా బ్లౌజ్ అన్నట్టు నేను కూడా పెద్ద టెన్షన్ అయితే పడలేదు. సో నా కాడికిలే అన్నట్టు వదిలిపెట్టేశాను నేనైతే. సో నాకు మా వాళ్ళు నిన్న ఇంటి దగ్గరికి వచ్చారనమాట. బ్లౌజ్ చూసి ఇది ఏ నెక్ బ్లౌజు అస్సలు అర్థం కాలేదే అంటున్నారు. సో నేను వీలైతే అది స్టిచ్ చేశాక మొత్తం చూపిస్తాను చూడండి. సో మీరు ఈ కట్ వర్క్ బ్లౌజ్ అనేది ఎలా స్టిచ్ చేస్తారో కమెంట్ చేయండి. నేనైతే ఇలాగే కుడతాను. సో చూడండి బ్యాక్ నెక్ ఎలా ఉందో. సో అట్లా అయిపోయింది.
ఇక్కడైతే ఇంకా నీళ్ళు వచ్చి మొత్తం గలీజ్ అయిపోయింది కదా, సో అందుకని చెప్పి నేను ఇల్లు అనేది కడుక్కుంటూ ఉన్నాను బ్లౌజ్ స్టిచ్ చేశాక. సో ఎందుకంటే మళ్ళీ నీళ్ళు అనేది పోతాయని చెప్పి ముందు బండలన్నీ కడిగేసి తర్వాత బొంత ఉతుకుదామని చెప్పి బొంత అనేది నానబెట్టాను ఫ్రెండ్స్. నాకు దేవుడి దయ అనుకోండి, బొంతలో చిన్న తేలు ఉన్నింది. బట్ ఆ తేలు నాకు చేతికి కానివ్వండి అసలు నాకు అస్సలు టచ్ అవ్వలేదు ఆ తేలు. మొత్తం ఉతికే టైంలో చాలా అంటే చాలా భయపడ్డాను నేను. మా వీధిలో అందరితో పోలిస్తే నేను ఒక బెటర్ పొజిషన్లోనే ఉన్నాను, ఎందుకంటే ఇంట్లోకి నీళ్ళు రాలేదు కాబట్టి. సో నా మా ఇల్లు అంత గలీజ్ అయితే కాలేదు, అయినా కూడా నేను కడుగుదాంలే అన్నట్టు ఇక్కడ కడుక్కుంటూ ఉన్నాను ఇల్లు అయితే. నేనైతే ఇప్పుడు ఒక టాపిక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. చాలామంది అమ్మాయిలు ఏమవుతుందో తెలియట్లేదు, నేను రిపీటెడ్గా ఇదే చెప్తున్నాను. దయచేసి ఒక అబ్బాయిని ఇష్టపడి పెళ్లి చేసుకునేప్పుడు ఆలోచించండి, మినిమం ఆలోచించండి. ఏంటంటే వాడు మంచోడా కాదా, నన్ను చూసుకుంటాడా లేదా అనేది ఆలోచించాలి. గుడ్డిగా అంటే వాళ్ళు చదివిన అమ్మాయిలే, చదువు రాని వ్యక్తిని చేసుకున్నారనేది కాదు, కానీ చదువు రా చదువు రానివాడు వాడు మంచోడైతే పర్వాలేదు ఫ్రెండ్స్. వాడు ఒక తాగుడుబోతు, ఒక తిరుగుబోతు అయిన వాడిని వాడిని చేసుకోవడానికి ఎందుకు ఇంత తాపత్రయపడుతున్నారో నాకు తెలియట్లేదు. రీసెంట్గా ఒక అబ్బాయి ఒక అమ్మాయిని లేపుకొచ్చాడు లేపుకొచ్చాడు అంతే. ఇంకా దాని గురించి నేను ఎక్కువ ఏం మాట్లాడలేదు. ఆ అమ్మాయి మంచిగా చదువుకుంటున్న అమ్మాయి, వీడు ఒక చెత్త వెధవ. చెత్త వెధవ అంటే చెత్త, నెంబర్ వన్ చెత్త వెధవ. అలాంటి వెధవని నమ్మి ఆ అమ్మాయి వచ్చేసింది. అసలు పరిస్థితి ఏంటో కూడా అర్థం కావట్లేదు. వీడు వెళ్ళి వాళ్ళ అక్కను అడుగుతున్నాడంట, మెట్టలకి డబ్బులు ఇవ్వు, తాలిబొట్టుకి డబ్బులు ఇవ్వు అని. సో ఇలాంటి వెధవ రేపు అమ్మాయిని ఫ్యూచర్లో ఎలా చూసుకుంటాడు నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. నిజంగా నా మైండ్ అయితే మొత్తం చెడిపోయింది. సో మనం ఒక అబ్బాయిని ఇష్టపడ్డాము అంటే వాడు ఫ్యూచర్లో మనల్ని చూసుకునేవాడుగా ఉండాలి, మనకి ఒక సెక్యూరిటీ అనేది కలిగించేవాడిలాగా ఉండాలి. వాడే వాడి అవసరాలకు, వాడి తాగుడుకో మనల్ని ఇంకొకరి దగ్గర పంపించే విధంగా మాత్రం ఉండకూడదు. సో ఆలోచించండి, ఎందుకంటే ఫ్యూచర్లో మనం వాడితోనే జీవితాంతం ఉండాలి. అలాంటిది వాడే మనకు ఒక శత్రువులాగా తయారైపోయి మనల్ని ఇంకొకరికి అప్పజెప్పే పరిస్థితి వచ్చినప్పుడు మనం వాడిని ఇష్టపడి పెళ్లి చేసుకోవడం అంత అవసరం అంటారా చెప్పండి? ఈ చెత్త పని చేసిన చెత్తగాడు ఎవరో కాదు, నాకు స్వయాన అంటే నాకు అయిన వాడే, పక్కన వాడైతే కాదు. సో నా బంధువు. నేను వాడు ఎవరనేది కూడా చెప్పుకోవడానికి నాకే సిగ్గుగా ఉంది ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే వాడు మంచోడైతే ఓకే, ఆ అమ్మాయిని చూసుకుంటాడు కదా అని ఒక ఫీల్ అనేది ఉండేది. సో అమ్మాయి కట్నం తీసుకురావాలని కాదు, లేకపోతే అమ్మాయి ఏదో కోట్లు తేవాలని అయితే కాదు. ఎవరైనా అమ్మాయే అమ్మాయి అంతే. ఆ అమ్మాయికి రేపు ఫ్యూచర్లో మనం సెక్యూర్గా ఉండాలి.
మన అత్తింటి వాళ్ళు అనేవాళ్ళు మనం మంచిగా ఉండాలి. నువ్వు ఉండమ్మా, చేసుకో అమ్మా అనే భరోసా ఇవ్వడానికి మనకు ధైర్యం సరిపోదు ఫ్రెండ్స్. ప్రతి అత్తింటి వాళ్ళు కూడా ఇలా ఉండాలి. ఆ అమ్మాయిని వాడు చూసుకోలేనప్పుడు ఆ అమ్మాయిని వెనక్కైనా పంపించాలి, లేదా వాళ్ళ పూర్తి బాధ్యత వీళ్ళు తీసుకొనైనా తీసుకోవాలి. అలా రెండు చేయరు కానీ పెళ్లి చేసి వాళ్ళిద్దరిని దొబ్బేస్తారు. తర్వాత వాడు ఆ అమ్మాయిని కొట్టి చంపడమో, లేకపోతే వాడి అవసరాలకి ఆ అమ్మాయిని అమ్మేయడమో ఏదో ఒకటి జరుగుతుంది. సో ప్లీజ్ అండి, దయచేసి నేను చెప్తున్నాను, ఇలాంటి చెత్త మోకాలు ఎక్కడైనా కనిపిస్తే చెప్పు తీసుకొని కొట్టండి అంతే. ఎందుకంటే ఒక అమ్మాయి లైఫ్ని అట్లీస్ట్ మనం సేవ్ చేసిన వాళ్ళ అవుతాము. సో అందుకు చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను నా విష నాకైతే నేను ఒక్కటే చెప్తాను, నా వాళ్ళు అని కాదు, పక్కన వాళ్ళని కాదు, ఎవరైనా సరే బాగుండాలనే ఉద్దేశమే నాది. నేను అంత స్వార్థంగా నా వాళ్ళదైతే లోపల పెట్టుకొని పక్కన వాళ్ళదైతే బయటికి వేయను. సో ఎవరైనా ఓకే. ఇప్పుడు జరుగుతుంది కూడా మా వాళ్ళదే. సో నేను అందుకే చెప్తున్నాను ఇంతగా. సో ఎవరైనా సరే పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు ఫ్రెండ్స్. ఒకవేళ మీ వాళ్ళు కాకపోయినా సరే మీకు తోచిన అడ్వైజ్ ఆ అమ్మాయికి అనేది ఇవ్వండి. ఒక అమ్మాయి ఒక అబ్బాయి నమ్ముకొని వచ్చింది అంటే వాడు మంచోడైతే వచ్చినా ఒకవేళ అది ఇబ్బంది రాకపోవచ్చు. బట్ ఇంత చెత్త ముఖాలని, ఇంత తాగుడుబోతు వెధవల్ని నమ్మి ఎలా వాళ్ళ లైఫ్ని వాళ్ళు స్పాయిల్ చేసుకుంటారో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. ఇంకో విషయం ఏంటంటే ఆ అమ్మాయికి next month first second marriage అంట. అసలు వాళ్ళ అమ్మ వాళ్ళు ఏం చేసుకుంటారో ఏంటో నాకైతే ఏం అర్థం అవ్వట్లేదు పాపం. ఈ రీసెంట్గా ఇంకొక ఇన్సిడెంట్ జరిగింది. మా చెల్లి వాళ్ళ ఆఫీస్లో ఎవరో అమ్మాయి లేచిపోయిందంట, వాళ్ళ నాన్న వచ్చి చనిపోయాడంట. సో చూడండి, మనం చేసే మిస్టేక్స్ వల్ల ఎంత దారుణాలు జరుగుతున్నాయో. అందరు తల్లిదండ్రులు పరువు లేకుండా బ్రతకరు ఫ్రెండ్స్. కొంతమంది పిల్లల్ని కానీ గాలికి వదిలేస్తారు, వాళ్ళని పట్టించుకోరు. సో అలా పట్టించుకొని పిల్లలు ఏమైనా చేశారంటే అర్థం ఉంది, కానీ ఇలా మంచిగా ఉండి కూడా మంచి తల్లిదండ్రులు ఉన్న పిల్లలు కూడా ఇలా చేశారంటే ఏమనుకోవాలో నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్ నిజంగా. సో ప్రేమించండి, తప్పు లేదు. మంచి వ్యక్తిని ప్రేమించండి, మంచిగా పెళ్ళి చేసుకోండి, అమ్మ నాన్నని ఒప్పించండి. ఒప్పుకోలేదంటే అవతల పర్సన్ మంచివాడైతే మీరు వెళ్ళిపోయి పెళ్ళి చేసుకున్నా నేను తప్పు పట్టట్లేదు. బట్ ఇలాంటి చెత్త మొఖాలని పెళ్ళి చేసుకొని మీరు లైఫ్ లాంగ్ ఏడవడం తప్ప జరిగేది ఇంకొకటి ఏమీ లేదు. సో అమ్మాయిలు, నేను చెప్తున్నది కాస్త ఆలోచించండి. ఒకవేళ పేరెంట్స్ ఎవరైనా చూస్తుంటే దయచేసి నన్ను క్షమించండి. ఎందుకంటే మీ అమ్మాయి వాళ్ళు చచ్చిపోయేదానికంటే ఓ మంచి వ్యక్తితో లైఫ్ లీడ్ చేయడం తప్పేం లేదు. సో అదే చెప్తున్నాను నేను, దయచేసి ఆలోచించండి. సో ఒకవేళ మంచి వ్యక్తి వచ్చి మీ అమ్మాయి ఒక మంచి వ్యక్తిని ప్రేమించి మీ దగ్గరకు వచ్చి ప్రపోజల్ పెట్టినప్పుడు అట్లీస్ట్ మీరు వాళ్ళకి రెస్పాండ్ అవ్వండి, వాళ్ళకి కొంచెం టైం ఇవ్వండి, వాళ్ళని అబ్జర్వ్ చెయ్యండి, వాళ్ళకి సెట్ అవుతుందా లేదా అని. అంతేగాని వద్దని చెప్పి వాళ్ళనేదో పెళ్ళి చేయకుండా అమ్మాయికి వేరే పెళ్లి చేసేసి మళ్ళీ పెళ్ళి అయిపోయిన తర్వాత ఆ అమ్మాయి అబ్బాయిని చంపేసి మళ్ళీ లవర్ దగ్గరికి వచ్చేయడం, ఇదంతా వద్దు ఫ్రెండ్స్. మనం అమ్మ నాన్నగా మన పిల్లల సుఖమే కదా మనం కోరుకునేది. సో కట్నం ఇవన్నీ కాదు, ఎందుకంటే మనం ఇచ్చిన కట్నమే వాళ్ళకి లైఫ్ లాంగ్ ఉండదు. ఎలాగైనా అబ్బాయి పోషించాల్సిందే అమ్మాయిని. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఎవరైనా సరే, నేనైతే ఒక్క రూపాయి కూడా కట్నం అయితే తీసుకురాలేదు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్ తేలు. నేను అసలు ఇది నానబెట్టేటప్పుడు కూడా చూసుకోలేదు, మరి ఎక్కడ ఉన్నిందో ఏమో. దేవుడి దయ వల్ల నాకైతే ఇది ఎలాంటి ప్రమాదం జరగలేదు ఫ్రెండ్స్. ఇది బయట వేసాను నేను, దేవ నానబెట్టే ముందు బయట పెట్టాను అనమాట. సో అప్పుడు ఏమన్నా వచ్చిందో మరేమో తెలియదు. కనీసం నేను నానబెట్టే టైంలో కూడా అది నాకు కనిపించలేదు, నా చేతికి ఏమీ కాలేదు. సో నిజంగా దేవుడు ఉన్నాడు ఫ్రెండ్స్, లేకుంటే ఈరోజు చచ్చేదాన్ని నేను. చూడండి చిన్న తేలు.
నేనైతే కట్నం తీసుకురాలేదని చెప్పాను కదా, సో అందుకే అందరికీ సపోర్ట్ చేస్తున్నానని మాత్రం అనుకోవద్దు ఫ్రెండ్స్. నేను తెచ్చినా తీసుకురాకపోయినా డబ్బు శాశ్వతం అయితే కాదు, మనుషులు మాత్రమే శాశ్వతం. మనకి ఏదైనా జరిగినప్పుడు ఒక మనిషి మాత్రమే మనల్ని చూసుకోగలడు తప్ప డబ్బే వచ్చి చూసుకోదు కదా. సో అది చాలామందికి తెలియదు, కానీ డబ్బుంటే ఏమైనా చేయగలమనే ఒక ఇదితో వాళ్ళు ఫీల్ అవుతున్నారు. నేను ఏమైనా చేయగలననే ఉద్దేశంతోనే బ్రతుకుతున్నారు చాలామంది. సో డబ్బు మాత్రమే శాశ్వతం కాదు, మనకి మనుషులు వాళ్ళ ప్రేమలే శాశ్వతం ఇప్పుడు ఉన్న కాలం కొద్దీ. బట్ అది చాలామందికి డబ్బే వాల్యూ అన్నట్టు బతుకుతున్నారు. సో వాళ్ళని మనం ఏమీ చేయలేము. సో ప్రజెంట్ అయితే మా ఇంటి ముందు పరిస్థితి అయితే ఇది. నీళ్ళన్నీ పోయాయి, బాగానే ఉంది, నడవడానికి అంత మంచిగానే ఉంది. సో ఇది వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఆడపిల్లలు జాగ్రత్త ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో నచ్చితే హైప్ కూడా ఇవ్వండి.